2023ను వదిలేసి నూతన సంవత్సరంలోకి అడుగు పెడుతున్న ములుగు నియోజకవర్గ ప్రజలకు, రాష్ట్ర ప్రజలందరికీ, మరి రైతులు, ఉద్యోగులు, విద్యార్థులు, మహిళలు, అధికారులు, అనధికారులు, మీడియా అందరికి కూడా పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలను తెలియజేస్తా ఉన్నాం. ఈ నూతన సంవత్సరం ప్రతి ఒక్కరి జీవితంలో నూతన అధ్యాయంగా ఉంటూ మరి వారు కోరుకున్న మంచి వారి కుటుంబాల్లోకి, వారి జీవితాల్లోకి వస్తూ సమాజాన్ని అభివృద్ధి పదంలోకి, మరి శాంతియుతమైనటువంటి మార్గంలోకి నడిచే విధంగా ప్రతి ఒక్కరికి ఈ యొక్క నూతన సంవత్సరం ఉపయోగపడాలని, అందరం సంతోషంగా ఉండాలని, రాష్ట్రం అభివృద్ధి చెందాలని, అభివృద్ధి చెందడం కోసం కావలసినటువంటి మరి ఐక్యత, అదేవిధంగా శాంతి, మంచి మనసుతోటి ముందుకెళ్దామని తెలియజేస్తూ మరి నూతన ప్రభుత్వానికి కూడా ప్రజలందరి యొక్క సహాయ సహకారాలు, సలహాలతో ముందుకు సాగుతూ సంపద పెంచి సంపద ప్రజలకు పంచడమే నూతన కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క లక్ష్యము. ఈ సంవత్సరంలో అదే జరగబోతుంది. అందరి హక్కులను, అవసరాలను గుర్తుంచుకొని గ్రామ ప్రణాళికతో మరి డెవలప్మెంట్లోకి మరింత ముందుకు వచ్చే విధంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేయబోతున్న ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని పేరు పేరున కోరుకుంటున్నాను.